విందాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథము, దినవృత్తాంతములు రెండవ గ్రంథము 16వ అధ్యాయం, 16వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. 9వ వచనం, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది.
తన యెడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఈ విషయమందు నీవు మతితప్పి
ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును.
కనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును.
కీర్తన 40, కీర్తన 40, 40వ కీర్తన 4వ వచనం, 4వ వచనం.
గర్విష్ఠులైనను
గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారితోనైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు.
త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.
స్తోత్రం, హల్లెలూయా. ఈ రెండు వాక్య భాగాల సారాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా కీర్తన 44 వచనంలో, 40వ కీర్తన 4వ వచనంలో గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను, హల్లెలూయా, లక్ష్య పెట్టొద్దు అన్నాడు. మొదటిగా గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారితో వారినైనను, ఆమేన్, హల్లెలూయా, లక్ష్య పెట్టొద్దు, వాళ్ళ మీద దృష్టి పెట్టొద్దు, వారి మాట నమ్మొద్దు, వారు చెప్పిన మాట వినొద్దు అని వాక్యం చెబుతుంది. మొట్టమొదటి ఎవరట వాళ్ళు? గర్విష్ఠులు. ఎవరు? గర్విష్ఠులు. తర్వాత త్రోవ విడిచిపెట్టిన వాళ్ళు, త్రోవ విడిచిపెట్టి అబద్ధముల తట్టు తిరుగువారు. వీళ్ళు మాట్లాడే మాటలు చాలా ప్రమాదకరమైనవి, వాళ్ళ మాటలు మీరు లక్ష్య పెట్టకండి అని. అంటే లోకం చెప్పే మాట మీరు వినకండి. ఆ లోకస్తులు ఎలా ఉంటారు అని అంటే వాళ్ళు గర్విష్ఠులు. గర్విష్ఠులు ఎందుకయ్యారు అని అంటే వారికి కావలసినటువంటి ప్రతీది వారికి పొందుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ఏమయ్యారు? గర్విష్ఠులు అయ్యారు. గర్విష్ఠులు అయ్యారు, గర్వంతో నిండిపోయారు. గర్విష్ఠుల మాట కానీ తర్వాత త్రోవ విడిచిపెట్టిన వాళ్ళు. ఏ త్రోవ? ఏ త్రోవ? ఇదే త్రోవ, ఇందులో మీరు నడవండి అన్నాడు. ఇదే త్రోవ, ఇందులోనే మీరు నడవండి. ప్రభువారు అన్నాడు, నేనే మార్గం, నేనే త్రోవ, త్రోవ చూపేవాడిని నేనే. హల్లెలూయా. ఆయన అంటాడు నపుంసకుడు, నాకు ఎవరైనా త్రోవ చూపకపోతే నేను ఎలా, నాకు త్రోవ చూపించే వాళ్ళు కావాలి. ఆ త్రోవ చూపించింది ఎవరు? ప్రభువే. ఆ మోక్షంలోకి వెళ్ళేటటువంటి త్రోవ ఎలాంటి త్రోవ ఇది? హల్లెలూయా. ఇందులో సత్యమైనటువంటి త్రోవ. ఏ త్రోవ ఇది? సత్యమైన నిజమైనటువంటి త్రోవ. గర్విష్ఠుల మాట గాని త్రోవ విడిచిపెట్టి అబద్ధముల తట్టు తిరిగి వారి మాట గాని నీవు లక్ష్య పెట్టొద్దు. వాళ్ళు నిన్ను కూడా వాళ్ళలాగా మార్చేస్తారు, నిన్ను కూడా త్రోవ తప్పేటట్టుగా చేస్తారు. నీకు ఒక త్రోవ ఉంది, వాళ్ళకి త్రోవ లేదు, వాళ్ళు త్రోవ విడిచిపెట్టారు. మనకు ఒక మార్గం ఉంది, వాళ్ళకి మార్గం లేదు. వాళ్ళు ఏమైనా మాట్లాడతారు, వాళ్ళకు ఒక గురి లేదు, వాళ్ళు ఏమైనా ఆలోచన చేస్తారు. మనకు ఒక గురి ఉంది కదా, ఆమేన్. మనకొక త్రోవ ఉంది కదా, మనకొక నిరీక్షణ ఉంది కదా. ఉందంటారా లేదా? మనకొక నిరీక్షణ ఉంది, మనకొక త్రోవ ఉంది, మనకొక గురి ఉంది, మనకొక మార్గం ఉంది. మనం గుడ్డిగా ముందుకు వెళ్ళట్లేదు, గుడ్డిగా వెళ్ళిపోవట్లేదు. మనకొక త్రోవ ఉంది. కాబట్టి ఆ త్రోవను చూపించేది ఎవరు? ఆ త్రోవకు మార్గదర్శనాన్ని చూపించేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన మాట మాత్రమే వినాలట, ఆయనను మాత్రమే నమ్ముకోవాలట. హల్లెలూయా. యెహోవాను మాత్రమే నమ్ముకోండి, గర్విష్ఠులను నమ్ముకోకండి, అబద్ధాలు తట్టు తిరిగిన వారిని నమ్ముకోకండి అని. ఆమేన్, హల్లెలూయా. ఆ మాటను గుర్తు చేస్తూ ఇక్కడ దినవృత్తాంతాల గ్రంథంలో ఒక మాట రాయబడింది. మనందరికీ కూడా కంటతమైనటువంటి వాక్యమే అది. అక్కడ రాయబడిన మాట ఏమిటి? తన ఎడల, తన ఎడల అనగా ఎవరి ఎడల? ప్రభువు ఎడల. తన ఎడల యథార్థ హృదయము గలవారిని. ఆమేన్, హల్లెలూయా. తన పట్ల ఎలాంటి హృదయం? యథార్థమైన హృదయం. ఆయన తన ఎడల హృదయము గలవారిని, యథార్థ హృదయము గలవారిని బలపరచడానికి. ఎవరిని బలపరుస్తాడంట ఆయన? యథార్థ హృదయం ఎవరికి ఉంటుందో వారిని ఏం చేస్తాడు ఆయన? బలపరుస్తాడట, ధైర్యం ఇస్తాడట. ఆమేన్. అందుకే యెహోవాను నమ్ముకోండి, యథార్థతను వదిలిపెట్టకండి, గర్విష్ఠుల తట్టు తిరగకండి, అలాగే అబద్ధముల తట్టు త్రోవ విడిచి తిరిగేవారి తట్టు మీరు ఉండకండి, లక్ష్య పెట్టకండి, లోకస్తుల వైపు వారి మాటల వైపు మనస్సు నిలపకండి. ఎందుకనంటే వారు యథార్థ హృదయులు కాదు. ఈ రోజున ఆయన పట్ల యథార్థమైన హృదయము గలవారిని ఆయన ఏం చేస్తాడంట? బలపరుస్తాడట. హల్లెలూయా. అంటే ఈ దినాన యథార్థ హృదయము గలవారైనా లేకపోతే లోకస్తులైనా, అంటే యథార్థత లేకపోయినా ప్రతి మనిషికి కొన్నిసార్లు కృంగిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. లోకస్తులకు కృంగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది, దేవుని బిడ్డలకు కూడా కృంగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆయాసపడే పరిస్థితులు వాళ్లకు వస్తాయి, ఆయాసపడే పరిస్థితులు మనకు కూడా వస్తాయి. అనేక సార్లు ఏడ్చి దుఃఖపడే పరిస్థితులు వాళ్ళకు వస్తాయి, మనకు కూడా అలాంటి పరిస్థితులు వస్తాయి. కానీ మనల్ని బలపరచడానికి, మనల్ని అని అంటే యథార్థ హృదయము గలవారిని, తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచడానికి ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది అన్నాడు. హల్లెలూయా. లోకమంతా ఆయన కనుదృష్టి సంచారం చేస్తుందట. ఎవరిని బలపరచడానికి? యథార్థ హృదయులు ఎవరైతే ఉంటారో, యథార్థంగా ఎవరైతే బ్రతుకుతారో, తన యథార్థతను పరిశుద్ధతను వదిలిపెట్టకుండా బ్రతుకుతారో అలాంటి వారిని బలపరచడానికి ఆయన దృష్టి లోకమందంతటా. ఇది ఎవరి గురించి వ్రాయబడింది అని అంటే, ఎవరి గురించి ఈ మాట ప్రభు వారు వాడారు, ఆత్మదేవుడు వాడుతున్నారు అని అంటే, ఎందు గురించి ఈ మాట వ్రాయబడింది అని అంటే, ఒక రాజు ఉన్నాడు, ఆయన పేరు ఆసా. ఏం రాజండి? ఆసా. హల్లెలూయా. యూదా రాజుల్లో ఒకడైనటువంటి ఆసా. ఆమేన్, హల్లెలూయా. కొన్ని మాటలు ఆయన గురించి మనం ఈ దినాన ధ్యానించుదాం. ఏ రాజు? ఆసా. ఆయన పేరు ఆసా రాజు. ఏ దేశానికి? యూదా దేశానికి రాజు ఆసా. హల్లెలూయా. ఎవరైనా కూడా ఆరంభం బాగుంటది కదా, ముగింపు ఆరంభము కంటే ముగింపు శ్రేష్టమైనదిగా ఉండాల, అంతే కదండి. హల్లెలూయా. అయితే ఆసా రాజు ఎవరి మీద ఆనుకున్నాడు? దేవుని మీద ఆనుకున్నాడు, దేవుని మీద ఆధారపడ్డాడు. ఎక్కడ ఆధారపడ్డాడు అంటే ఆసా రాజట దేవుని మీద ఆధారపడ్డాడట. ఇప్పుడు మనం తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది అన్న మాట ఆసా గురించి వ్రాయబడిన మాటే. ఆసా యొక్క యథార్థత, ఆయన యొక్క తత్వాన్ని బట్టి వ్రాయబడినటువంటి మాట. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా.
అయితే యథార్థ హృదయాలను బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. అయితే రాజైనటువంటి ఆసా రాజైనప్పుడు ఆయన యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఎవరి మీద ఆయన ఆనుకొని బ్రతికాడు అంటే కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. 14వ అధ్యాయంలోనికి ఒక్కసారి వెనక్కి వద్దాం. 14వ అధ్యాయంలో 11వ వచనాన్ని చదువుదాం. 11వ వచనం, ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్ర పెట్టాడు.
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి.
ఆమేన్. ఎవరికి మొర్ర పెట్టే అలవాటు ఉంది ఆసాకు? ఈ రోజున రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మన ఆశ్రయం ఎవరు? దేవుడే. అంటే ఎవరిని ఆశ్రయించాలి? మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా బాధ కలిగినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆసా మంచి మనసు కలిగిన వాడు, యథార్థత కలిగిన వాడు, మంచి స్వభావం కలిగిన వాడు. ఆయనకున్నటువంటి మంచి అలవాటు ఏంటంటే, ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, వెంటనే ఏం చేస్తాడు ఆయన? దేవుని మీద ఆధారపడతాడు. దేవుడే దీనికి సరైనటువంటి పరిష్కారాన్ని ఇస్తాడు అని వెంటనే ప్రార్థన చేయడం ఆసాకు అలవాటు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన ఎవరిని నమ్ముకున్నాడు? దేవుణ్ణి నమ్మినాడు. ఎవరిని నమ్మాడట? దేవుని మీద ఆధారపడ్డాడట, దేవుణ్ణి నమ్మాడట, దేవుణ్ణి నమ్ముకున్నాడట. హల్లెలూయా. అంటే దేవుని మీద సంపూర్ణంగా ఆయన ఏం చేయబడ్డాడు? ఆధారపడ్డాడు. ఆమేన్. ఆధారపడ్డాడు కనుక, ఆశ్రయించాడు కనుక, ప్రభువుని నమ్ముకున్నాడు కనుక వెంటనే ఆయన ఎవరి దగ్గరికి వస్తాడు? ఏదైనా బాధ వస్తే ఎవరి దగ్గరికి వస్తాడు? హల్లెలూయా. మనకు ఏదైనా బాధ వచ్చింది అనుకోండి, వెంటనే ఎవరి దగ్గరికి వెళ్తాం? దేవుని దగ్గరికా? మనం ఎవరైతే ఈ సమస్య తీరుస్తారో వాళ్ళ దగ్గరికా? ఎవరి దగ్గరికి వెళ్తామంటారు? నిజం చెప్పండి. హల్లెలూయా. ఒక సమస్య వచ్చింది, వెంటనే ఎవరి దగ్గరికి పరిగెత్తాలి? ఎక్కడైతే ఏ వ్యక్తి ద్వారా పరిష్కారం దొరుకుతుందో ఆ వ్యక్తి దగ్గరికి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తాం కదా. ఆ మనిషి దగ్గరికి వెళ్తే నాకు సహాయం దొరుకుతుంది, పలానా మనిషి అయితే నాకు దీనికి పరిష్కారాన్ని చూపించగలడు. ఆసా పరిస్థితి ఎదురైనప్పుడల్లా, సమస్య ఎదురైనప్పుడల్లా ఎవరి దగ్గరికి వెళ్ళేవాడు?
అంటే మొర్ర పెట్టేవాడట. హల్లెలూయా. ఏం చేశాడు? 11వ వచనం మరొకసారి చదువుదాం. ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి, హల్లెలూయా, మొర్రపెట్టి, యెహోవా అంటే ప్రభువుని అడుగుతున్నాడు, ప్రభువా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా, హల్లెలూయా, ఏం చేయకుండా? పాట పాడతారు అప్పుడప్పుడు వసంత్ సార్, ఏం పాట? నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నాతో నుండగా, నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెదా, నే పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా. హల్లెలూయా. ఆయన ఏమంటున్నాడంటే విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఎవరిని ఆశ్రయించాలి, ఎవరిని నమ్ముకోవాలట? ప్రభువును నమ్ముకోవాలా. ఆసా ఏమంటున్నాడంటే, ప్రభువా, ఆసా ప్రార్థన ఏంటంటే, ప్రభువా విస్తారమైన సైన్యము నా ఎదురుగా ఉన్నది, విస్తారమైన సైన్యము చేతిలో నేను ఓడిపోకూడదయ్యా. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున ఒక ప్రార్థన చేయాలా, నేను ఓడిపోకూడదు, నేనేం చేయబడకూడదు. కొన్నిసార్లు ఓడిపోయినట్టుగా కనబడతాం. ఎలా కనబడతాం? ఓడిపోయినట్టుగా కనబడతాం, చిన్నతనమైనట్టుగా కనబడతాం. కానీ నేను ఓడిపోనయ్యా. హల్లెలూయా. నేను ఓడిపోను. ఎందుకు ఓడిపోను నేను? నా పక్షమున ఉన్నదెవరు? నేను మొర్ర పెట్టుచున్నది ఎవరికి? నేను ఎవరి సహాయాన్ని కోరుకున్నాను? హల్లెలూయా. ఆసా దగ్గర ఉన్న మనసు ఏంటంటే, ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళాడట? విస్తారమైన సైన్యం ఉంది, ప్రభువా నేను ఓడిపోకుండా, విస్తారమైన సైన్యములో చేతిలో నేను ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ. ఈ మాట మీద నిలబడి ఉంటే బాగుంటది కదా. హల్లెలూయా. ఎప్పటిదాకా నిలబడాలి ఈ మాట మీద? చచ్చిపోయేదాకా నిలబడాల. హల్లెలూయా. ఈ మాట మీద ఎప్పటిదాకా నిలబడాలంటారు? ఎప్పటిదాకా? హల్లెలూయా. పరిస్థితులు మారే కొలది మనం కూడా మారుతాం కదా.
కదా. పరిస్థితులు మారాయి అనుకోండి, స్థితిగతులు మారాయి అనుకోండి, ఆటోమేటిక్గా మనం కూడా మారిపోతాం. ఇక్కడ ఆసా చేస్తున్న ప్రార్థన ఏంటంటే, దేవా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు? హల్లెలూయా. మేము బలము లేని వాళ్ళం ప్రభువా, అక్కడేమో విస్తారమైన బలం ఉంది, మేము బలం లేని వాళ్ళం, బలహీనులు నాయన, మాకంత ఆధిపత్యము మాకు లేదయ్యా, జయించే శక్తి మా దగ్గర లేదు ప్రభువా, మాలాంటి వారికి సహాయము చేసే దేవుడు ఇంకెవరు? ఇది బ్రతికి కాలం అంతా గుర్తు పెట్టుకున్నాం అనుకోండి, బ్రతికి కాలం అంతా విజయం మనదే. హల్లెలూయా. ఎప్పటిదాకా గుర్తు పెట్టుకుంటే, ఈ మాట గుర్తు పెట్టుకున్నంత కాలం మనం ఓడిపోం. హల్లెలూయా. అంటే పరిస్థితులు మారినా, స్థితిగతులు మారినా, అండ కండ బలాలు పెరిగినా, ఆస్తి పాస్తులు ఏమైనా పెరిగినా, ఎన్ని పెరిగినా ఈ మాట మనం మాట్లాడాలి. ఏమని? ప్రభువా, విస్తారమైన చేతిలో ఓడిపోకుండా, ఆ సైన్యం చేతిలో ఓడిపోకుండా మమ్మల్ని రక్షించడానికి నీకంటే సహాయము చేసేవారు ఇంకెవరు? హల్లెలూయా. ఆ మాట పలికినప్పుడల్లా విజయం మనదే. హల్లెలూయా. అక్కడ ఆ మాటలో మనకు అర్థమవుతున్న మాట ఏంటంటే, మా వల్ల ఏమీ కాదయ్యా, మాకున్న ధనము, మాకున్న బలము, మాకున్న సైన్యం, మాకున్న జ్ఞానం ఏం పనికిరాదయ్యా, మాకు సహాయం చేసే దేవుడవు నీవే అని కంప్లీట్ గా ఆసా ఎవరి మీద ఆధారపడ్డాడు? కొంచెం ముందుకు చదవండి. మా దేవా యెహోవా మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాం. హల్లెలూయా. ఎవరిని? ఇంతకు ముందు మనం 40 కీర్తనలో చదివాం ఏ మాట? గర్విష్ఠులనైనను త్రోవ విడిచిపెట్టి అబద్ధముల తట్టు తిరుగువారినైనను మేము లక్ష్య పెట్టం గాని ఎవరి మీద నమ్మకం పెట్టుకుంటాం? మేము దేవుని మీదనే నమ్మకం పెట్టుకుంటాం. హల్లెలూయా. గర్విష్ఠుల వైపు గాని, అన్యుల వైపు గాని, బలమున్న వారి వైపు మేము చూడం గాని మా దేవుడైన యెహోవా మీదనే మేము ఆశ పెట్టుకుని ఆయనను మాత్రమే నమ్ముకుంటాం. హల్లెలూయా. ఆసా చెప్పిన మాట కూడా అదే కదా, ప్రభువా నిన్నే నమ్ముకుంటున్నాం నాయన, ఎందుకంటే బలమైన వారి చేతిలో నుంచి బలహీనమైనటువంటి మమ్మల్ని తప్పించేవాడు నీవు తప్ప ఇంకెవరు లేరు. హల్లెలూయా. నిన్నే నమ్ముకున్నాం. 26 యెషయా గ్రంథం యెషయా 26 పరిచయమైన మాట, 26, 3, 4 వచనాలు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో. ఆస మనస్సు ఎవరి మీద ఆనుకున్నది? ఎవరి మీద? ఆయన మీద ఆనుకుంది. ఎవరి మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతావు.
వానిని నీవు పూర్ణశాంతి కాపాడు. ఏలయనగా
ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
నీ యందు విశ్వాసముంచుచున్నాడు.
హల్లెలూయా. ఏలయనగా అతడు నీ యందు, అతడు ఎవరిని నమ్ముకోలేదు, గర్విష్ఠుల మాట వింటలేడు, త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరిగే వారి మాట వింటలేడు. అతడు నీ యందే విశ్వాసం ఉంచిన వాడు కాబట్టి అతన్ని ఎలా కాపాడుతావు? పూర్ణ శాంతి గలవానిగా వానిని కాపాడుదు. హల్లెలూయా. ఆసా ఎవరి మీద ఆధారపడ్డాడు చెప్పండి? దేవుని మీద ఆధారపడ్డాడు. ఎవరి వైపు తిరగలేదైనా గర్విష్ఠుల వైపు కానీ, త్రోవ విడిచిపెట్టి అబద్ధముల తట్టు తిరుగు వారితో గాని అతడు తిరగకుండా ఎవరి మీద ఆధారపడి బ్రతుకుతున్నాడు? ఎవరిని నమ్ముకొని బ్రతుకుతున్నాడు? ప్రభువుని నమ్ముకొని బ్రతుకుతున్నాడు. హల్లెలూయా. ఆయన అలా బ్రతికాడు కాబట్టి, అలా ప్రార్థనాపూర్వకంగా ఉన్నాడు కాబట్టి, కంప్లీట్ గా దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి 35 సంవత్సరాలు అతనికి యుద్ధాలు లేవంట. హల్లెలూయా. ఏం లేవు చూడండి, 15:19, రెండో దినవృత్తాలు
ఆసా ఏలుబడి యందు
15:19 అండి. ఆసా ఏలుబడి అందు 35వ సంవత్సరము వరకు
ఏలుబడి 35వ సంవత్సరం వరకు యుద్ధములు జరగలేదు.
ఎంత స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పటిదాకానట? ఆసా యొక్క ఏలుబడి అందు 35వ సంవత్సరము వరకు యుద్ధములు జరగలేదు. ఎందుకని? ఎందుకు యుద్ధం జరగలేదు? యుద్ధానికి అవతలోళ్ళు రావడానికి భయపడ్డారు. అవతలోళ్ళు యుద్ధానికి రావడానికి భయపడ్డారు. కారణం ఏమిటి? కారణం ఏంటంటే ఆసా ఎవరి మీద ఆధారపడ్డాడు? దేవుని మీద ఆనుకున్నాడు. అందుకనే విస్తారమైనటువంటి సైన్యాలు అతని మీదకి రావడానికి భయపడ్డారు. హల్లెలూయా. 35 సంవత్సరముల వరకు ఎలాంటి యుద్ధము జరగలేదట. యుద్ధాలు లేవట, ఫైటింగ్ లేదట అక్కడ. ఆమేన్. అంటే ఫైటింగ్ లేదంటే ఎలా ఉన్నారన్నమాట? వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. హల్లెలూయా. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతావు. ఎందుకంటే ఎలా అనగా అతడు నీయందు విశ్వాసం ఉంచాడు కాబట్టి 35 సంవత్సరముల వరకు అక్కడ యుద్ధాలు శత్రువే రాలేదట. హల్లెలూయా. ఎంతవరకు? ఎంతకాలం వరకు?
35 సంవత్సరాల వరకు. స్తోత్రం. ఎందుకని? ఆసా దేవుని మీద మొర్ర పెట్టి, దేవా బలము లేనటువంటి వారికి వారి పక్షమున విస్తారమైనటువంటి సైన్యము చేతుల నుండి ఓడిపోకుండా బలమిచ్చేటటువంటి నీ వంటి గొప్ప దేవుడు ఇంకొకరు, ఆశ్రయం ఇచ్చేది ఇంకెవరూ లేరు అని కంప్లీట్ గా దేవుణ్ణి మహిమపరుస్తూ ఆధారపడ్డాడు కనుక 35 సంవత్సరాల వరకు ఏం లేదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు మీద ఆధారపడితే యుద్ధాలు లేవు, గొడవలు లేవు, జగడాలు లేవు. అందరూ ఎవరి మీద ఆధారపడ్డారు? ఆయన నమ్ముకున్నారు, ఆయన మీద ఆధారపడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆసా బ్రతుకు చాలా బాగుంది, చాలా హాయిగా రాజ్యం కొనసాగుతుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా రాజ్యం హాయిగా ఉన్నప్పుడు, యుద్ధాలు లేనప్పుడు ఏం కలుగుతుంది? మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇప్పుడు ఏ ప్రాబ్లం లేనప్పుడు మనిషికి ఏం కలుగుతుంది?